tirumala laddu వివాదం దేశంలో పెను ప్రకంపనలే సృష్టించింది. కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు, చేప నూనెల వంటివి కలిపారంటూ ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపాయి. ఈ వ్యవహారంతో దేశంలోని ఇతర ఆలయ అధికారులు అప్రమత్తమయ్యారు. ఏపీలో తిరుమల లడ్డు వివాదం రేపిన సెగ దేశంలోని అన్ని ప్రముఖ దేవాలయాల్లోనూ తాకింది. సాక్షాత్తు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి లడ్డూలో జంతువుల కొవ్వు, చేప నూనెలు కలిశాయని చెప్పడంతో భక్తులు షాక్కు గురయ్యారు. తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డు వివాదం దేశవ్యాప్తంగా ఆలయాల్లో ప్రసాదం తయారీపై చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో అయోధ్య రామాలయ పూజారి సత్యేంద్రదాస్ కీలక డిమాండ్ తెరపైకి తెచ్చారు. బయటి వ్యక్తులు లేదా ఏజెన్సీలు ఆలయాల్లో ప్రసాదం తయారు చేయడంపై పూర్తిగా నిషేధించాలని కోరారు. ఆలయ పూజారుల పర్యవేక్షణలోనే ప్రసాదం తయారయ్యేలా చూడాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా అమ్ముతున్న ఆయిల్, నెయ్యిపై కూడా తనిఖీలు జరగాలన్నారు. ప్రసాదాల్లో అన్య పదార్థాలు కలపడం ద్వారా ఆలయాల ప్రతిష్టకు భంగం కలిగించేలా అంతర్జాతీయ స్థాయిలో కుట్ర జరుగుతోందని అనుమానాలు వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ వ్యవహారం నేపథ్యంలో మధుర ధర్మ రక్ష సంఘ కీలక నిర్ణయం తీసుకుంది. బయట తయారయ్యే స్వీట్లు, ఇతర వంటకాలను దేవుడి ప్రసాదంగా ఇవ్వకూడదని నిర్ణయించింది. ఆలయంలో తయారైన ప్రసాదాన్ని వితరణ చేయాలని నిర్ణయం తీసుకుంది. తద్వారా సనాతన కాలం నుంచి వస్తున్న ఆచారాన్ని పునరుద్ధరిస్తున్నట్టు తెలిపింది. ఇకపై మధుర ఆలయంలో సాత్విక ప్రసాదాలే అందిస్తారని ధర్మరక్ష సంఘ తెలిపింది. ప్రయాగ్రాజ్, లక్నోలోని చాలా ఆలయాల్లో ఇప్పటికే బయట నుంచి తీసుకొచ్చే స్వీట్స్పై నిషేధం విధించారు. భక్తులు కేవలం టెంకాయలు, పూలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ మాత్రమే తేవాలని ఆలయ అధికారులు సూచించారు.